అయితే ఇంతకుముందు వచ్చేటప్పుడు నాకు పిచ్చి కోపం తెప్పించింది మా దాంట్లో ఉండేది కొలీగు. ఇట్రా నేను లోపలికి పోతున్నా, సో లోపలికి వచ్చినప్పుడు ఓకే ఓకే ఒక ఐదు నిమిషాల మళ్ళీ మాట్లాడతా, మాట్లాడాలి మీతోని. ఏందో అంతే ఎమర్జెన్సీ అని నేను మళ్ళీ టక్క టక్క పోయి ఏమైంది అని, ఇదేంది ఇది గిట్లనే ఉంటుంది నాకు తిక్కలేసింది. ఆల్రెడీ నేను బాడీ పెయిన్స్ ఉన్నాయి, ఫీవర్ వచ్చిన కొంచెం అన్ఈజీగా ఉంది నాకు. అయినా కూడా మెల్లమెల్ల నా వర్క్ నేను చేసుకుంటున్నా. ఇది వచ్చి ఇది గిట్లనైనా గట్లనైనా నాకు నాకు తిక్కలేసింది. అదేంది, అది నువ్వు పెట్టుకునేది, అది నీ ఏరియా, నువ్వు చూసుకోవాల్సింది, నేను కాదు. అయినా నేను చేసిన, మళ్ళీ వేసుకున్న నువ్వు చూసుకొని దాన్ని చక్కగా పెట్టుకోకుండా నువ్వు నా మీద ఫైర్ అవుతున్నావు ఏంది అంటే, చేయక ఇట్లా ఇంకోసారి ఇంట్లో నీకే నువ్వేంది చెప్పాను, నేనే చేయాలి రేపటి నుంచి, నువ్వని చెప్పుకుంటా చెప్పుకోకు అంతే ఇంత తిన ఎక్కువ మాట్లాడకు అని చక్కగా చెప్పిన, ఎక్కువ మాట్లాడకు చెయ్య అంతే. మనం పోనీ అని ఏదో హెల్ప్ అవుతుంది కానీ నువ్వు అడగాల్సిందే పద్ధతి కాకుండా నేను ఎప్ప ఉంది అని చేసి ఉంటే బాగా ఓవర్ యాక్షన్ అవుతుంది. నాకు తిక్కలేసింది అసలు అది. అంటే నేను ఏమైంది ఇట్లా నీకు విషయం చెప్పాలి, అది ఇది మాట్లాడాలి అని, మేబీ ఎమర్జెన్సీ అని నేనేమో అనుకున్నా. వచ్చేసరికి నా కంప్లైంట్ ఇస్తుంది, దాన్ని మిస్టేక్ పెట్టుకొని ఇది ఇట్లనా అది అట్లనా, అది దాని ప్లేసు, అది కూర్చున్న ప్లేసు, దాని దగ్గర మిస్టేక్ పెట్టుకుని నా దగ్గరికి వచ్చి ఫైర్ అవుతుంది. నాకు పిచ్చి కోపం వచ్చింది. ఏం నాటకాలు చేస్తున్నావా నువ్వు అని అన్నాకి ఎక్కువ మాట్లాడకు, చెయ్య రేపటి నుంచి వానికి చెప్పుకుంటే అంటే ఎట్లా ఉంటుంది అంటే, పోనీ పాపంతి అని అలసిస్తే నెత్తి మీద ఎక్కి కూర్చుంటారు మనుషులు, అంతే ఉంటుంది. భయపడిన కొద్దీ భయపెట్టించుకుంటా డ్రామాలు చేద్దాం అట్లా. ఏమని చెప్పుకున్నా చెప్పుకోపు, నేను మాట్లాడతా చెప్పుకోపో అని తెలుసు, ఇంకొని చెప్తుంది ఇట్లా అవుతుంది అని చెప్పుకోపు, నేను మాట్లాడతా, ఎవడు వచ్చి ఏం బిక్తాడు నేను కూడా చెప్తా. భయపడిన కొద్దీ బాగా డ్రామాలు చేస్తారు. ఈ ఎందుకు రాబోయ్ మన సిచ్యువే సిచ్యువేషన్ చక్కలేదు, ఏదైతే ఏదో వర్క్ చేసుకుంటాం మనం పని మనం చేసుకుంటే అయిపోతుంది.
మందితో మంచిగా ఉండని ఉండే చేసుకున్న అన్న చేసుకొని పీక్తే అయిపోద్ది కదా అని నేను తగ్గుకుంటా తగ్గుకుంటా చేసిన కొద్దీ వీళ్ళకి ఏమవుతుందంటే వాడు ఏది చెప్పినా చేస్తాడు, ఇక ఏమన్నా పడతాడు, మనం ఏమన్నా మనదేమన్నా చేతులు ఉంది కదా, అందరూ మనోళ్ళే అన్న ఫీలింగ్లు ఉన్నారు. తెలియని ముచ్చట ఏంటంటే నాకు తిక్క లేచిందంటే ఎవరిని విడిచిపెట్టా అని అది వాళ్ళకి విషయం తెలియదు, నా సంగతి ఎవరికి తెలియదు. చాలా తక్కువ అండర్ ఎస్టిమేట్ చేస్తాను నన్ను ప్రతి ఒక్కడు, ఇక్కడైనా ఎక్కడైనా కూడా. వాడు మాట్లాడు సైలెంట్ ఉంటాడు, వాని వాళ్ళు ఏం కదమో అనుకుంటారు. నేను ఇష్టపెడితే మొత్తం ఇవ్వడం చూడ, ఆ విషయం వాళ్ళకు కూడా తెలియదు. చెప్తా చెప్తా ఎందుకంటే మన సిచ్యువేషన్ సరిగా లేదు ఎందుకు అని అంతే తప్పించి పీకేది ఏం లేదు. ఏం కాదు, ఇవ్వంతో కూడా ఏం కాదు, అది నాకు కూడా తెలుసు. కానీ ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఏసీ ఏదో పెంట అయినాక మనం ఒక శత్రువులా ఫీల్ అయిపోతాం అన్నట్టు. వాళ్ళు ఉన్నంతకాలం శత్రువులా ఫీల్ అవుతారు వాళ్ళు. వాని ముందు మనం శత్రువులా ఉండడం ఎందుకు, ఏదో పీకంది కలిసిమెలిసి ఏదో మంచిగా ఉంటాయి పీకుతుంది ఉన్నంత వరకు. అది ఎక్కడో ఉంటుంది, మనం ఎక్కడ ఉంటాం, ఇంక రెండు తర్వాత వాడు ఎక్కడ ఉంటాడో తెలియదు. సో మనకి ఎందుకులే అని కాంప్రమైజ్ అయ్యకుండా పని చేసుకుంటే ఓవర్ యాక్షన్ అయిపోయింది ప్రతిదానికి. అడిగే విధానం కరెక్ట్ ఉండాలి. ఏదైనా నీ వర్క్ ఉన్నప్పుడు నీ సైడ్ ఉన్నప్పుడు అడిగేది కొంచెం రిక్వెస్టింగ్ అడిగినా, నార్మల్గా అడిగినా అది వేరు. దబాయించినట్టు అడిగితే నాకు పిచ్చి కోపం వచ్చింది. అట్లా ఉంటారు మనుషులు. ఎందుకంటే అలసీయ దేవానికి కూడా.